హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మన వీడియో కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసేవాళ్ళు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో రైట్ సైడ్ బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే చూసేయచ్చు. ఈరోజు అయితే శారీస్ అన్నీ తీసి పక్కన పెట్టా అనమాట. కొన్ని కొన్ని ఐరన్కి ఇచ్చే ఉన్నాయి. అలాగే చాలామంది మీ ప్రమోషన్ శారీస్ అన్నీ ఒకసారి వీడియో తీయండి అక్క చూపించండి అని. ఇప్పుడు నేను తీసిన శారీస్ వరకు ఓన్లీ ప్రమోషన్కి వచ్చినవే, ఇంకొక రెండు ఉన్నాయి, అవేమో వాషింగ్కి వేసాను, ఇంకొక రెండేమో ఐరన్ దగ్గర ఉన్నాయన్నమాట. నాకు ప్రమోషన్కి వచ్చిన శారీస్ అయితే ఇవన్నమాట. ఇంకా పెట్టుబడివి అవి కొన్ని ఫంక్షన్స్ అప్పుడు మేము పెట్టినవి, నాకు పెట్టినవి అన్నీ. నేను చాలా తక్కువ శారీస్ కొనడం, డ్రెస్సెస్ అయితే అప్పుడప్పుడు కొనుక్కుంటాను కానీ శారీస్ అయితే చాలా చాలా తక్కువ అనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు మనం ఎవరైనా ఇంటికి వెళ్తే పెడతారు, మన ఇంటికి ఎవరైనా వచ్చినా పెడతాం కాబట్టి అవే ఎక్కువైపోతాయి. మెయిన్గా ఎక్కువ కట్టుకోం కాబట్టి శారీస్ తీసుకుంటే మాత్రం నేను కొంచెం ఫంక్షన్స్ కట్టుకునేలానే తీసుకుంటాను. డైలీ కట్టుకోను కాబట్టి వేస్ట్గా ఎందుకు తీసుకోవడం అనేసి. కొంతమంది నచ్చిందనేసి మామూలుగా తీసుకొని కట్టుకోకుండా అలాగే పెట్టేస్తారు. నాకైతే అలాంటి అలవాటు లేదు. నేను కట్టుకుంటాను, నాకు నచ్చింది, ఇది ఏదైనా ఫంక్షన్స్కి ఎప్పుడైనా కట్టుకోవచ్చు, లేదంటే వీడియో పర్పస్ కూడా కట్టుకోవచ్చు అంటేనే కట్టుకుంటాను. డైలీ మాత్రం నేను డ్రెస్ కానీ కొంచెం వీలైనంత వరకు డ్రెస్లోనే ఉంటాను. వీడియోస్ చేసినా నాకు కంఫర్ట్గా ఉంటుంది, ఇంట్లో పని చేసుకోవాలన్నా కంఫర్ట్గా ఉంటుంది అనేసి నేను డ్రెస్సెస్ ఎక్కువ ప్రిపేర్ చేస్తాను అనమాట. అందుకనేసి రెగ్యులర్ శారీస్ చాలా తక్కువ ఉంటాయి నా దగ్గర. మొత్తం అన్నీ కలిపినా కూడా ఒక సిక్స్ సెవెన్ ఉంటాయి. ఎప్పుడైనా కట్టుకోవాలంటే ఇంకా అవే కట్టుకుంటాను అదనమాట. మీకు చూపిస్తాను. కొన్ని కొన్ని నాకు గుర్తయితే ఉన్న ఇన్స్టాగ్రామ్ పేజ్ నుండే చాలా మంది వరకు తీసుకున్నాము. మీకు శారీస్ మళ్ళీ క్లారిటీగా చూపిస్తాను, దాని బ్లౌజెస్ ఎలా వచ్చాయి అనేసి. పెద్దగా ఏం లేవు. ఇంతకుముందు ఏదైనా వచ్చినా దీవెనాకి ఎక్కువ తీసుకుంటాం, ఎందుకంటే తను షూటింగ్కి వెళ్తుంది కాబట్టి ఎక్కువ తనకే ఎక్కువ వస్తూ ఉండే. అంటే ఆల్రెడీ ఒకసారి వేసిన స్క్రీన్ పైన మళ్ళీ ఒకసారి వేస్తే బాగోదంటే బాగోదని బాగోదు కాదు, ఆల్రెడీ ఆ ప్రోగ్రాంలో ఈ ప్రోగ్రాంలో థంబ్నెయిల్ కానీ ఏదైనా వచ్చినా సేమ్ ఉంటుంది అనేసి ఎక్కువ దీవెనాకే తీసుకోవడానికి ట్రై చేస్తాం మేము. ఇంకా మా దీవెన బాబుకి అయితే బయటే కొంటాము, వాడికి కూడా బాగానే ఉంటాయి ప్యాంటు షర్ట్స్ అవన్నీ అదనమాట. శారీస్ వచ్చినట్టు చెప్తాను. ఇది వచ్చేసి నిన్న కాదు, పండగకి రోజు ముందనమాట. అంటే పండగ కాదు, జనవరి ఫస్ట్ దానికి ముందు రోజు వ్లాగ్ ఇది మార్నింగ్. ఇంకా పాలైతే మేము గేదె పాలే తీసుకుంటున్నాం కదా, ఆ గేదె పాలలో అయితే ఒక లీటర్ పాలకి నాకు ఇంత మీగడ వస్తుంది. ఆల్రెడీ పాలు నిన్న పిల్లలకి కాగబెట్టి పోసాను, వాళ్ళు తాగిన తర్వాత కూడా నేను బాగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడితే అంత మీగడ వస్తుంది అనమాట. కొంచెం కూడా వేస్ట్ చేయకుండా సైడ్ కూడా మొత్తం తీస్తాను. ఈ బిట్ రెండుసార్లు రిపీట్ అయినట్టుంది, ఆల్రెడీ ఇందాక వచ్చింది కదా. ఈరోజు ఎందుకో పవర్ డైరెక్టర్ ఒక్కొక్కసారి మాత్రం బాగా సతాయిస్తుంది. రెండు మూడు సార్లు వాయిస్ ఓవర్ ఇచ్చినా అది వాయిస్ రావట్లేదు.
ఒక్కోసారేమో మనం ఒకసారి తీసుకున్న ఆ బిట్ కూడా రెండు సార్లు యాడ్ అవుతుంది, దానివల్ల ఒక్కొక్కసారి అలా ప్రాబ్లం అవుతుంది, ఎందుకో తెలీదు, చూడాలి. మేము ఎడిటింగ్ చేసే యాప్ అయితే పవర్ డైరెక్టర్ అనమాట. దాంట్లోనే వాయిస్ ఓవరు, ఇమేజెస్ యాడ్ చేసుకోవడం, వీడియోస్ మ్యూట్ చేయడం, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడం అన్నీ ఏ టు జెడ్ ఉంటాయి. ఒక్కొక్కసారి కొంచెం తమ్నైల్స్ కూడా ఉంటాయి అనమాట. తమ్ తమ్నైల్ ఏమో కొనుక్కోవాలి. పైడ మనకి వాటర్ మార్క్ రాకుండా ఉండాలంటే పవర్ డైరెక్టర్ అని కింద పేరు వస్తుంది కదా, అలా వస్తే కాపీ రైట్స్ పడతాయి. దానికి మనం కొనుక్కోవాలి, ఆన్లైన్లో పర్చేస్ చేసుకుంటే మనకి ఈజీగా అయితే ఉంటుంది. ఇందాక బిట్ వచ్చిన బిట్టే వచ్చిందని చెప్పాను కదా, మళ్ళీ అదే వచ్చింది. మొత్తానికైతే నేను ఈరోజు పూరి చేసేసి టమాటా చట్నీ చేసి టీ పెట్టేస్తున్నాను. పక్కన ఒక లీటర్ పాలు నిన్న కాగబెట్టాను. అంటే డైలీ వెళ్ళి తెచ్చుకోవడం ఎందుకనేసి కొంచెం దగ్గరే, కాకపోతే మరీ నడిచి వెళ్ళే అంత దగ్గర అయితే కాదు. ఒక ten minutes fifteen ten minutes పడుతుంది, ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు పడుతుంది అనమాట. షాపు రోడ్డుకి కొంచెం అవుట్ సైడ్ ఉంటుంది కాబట్టి రోజు నడిచి వెళ్ళలేము. అందులో మా వారు వెళ్ళినప్పుడు ఇంకా రెండు లీటర్లు తీసుకొస్తారనమాట. ఒకటేమో కాగబెడతాను. టీ కూడా మనకు కాగబెట్టిన పాల కంటే కొంచెం పచ్చి పాలతో పెట్టిన టీయే నాకు కొంచెం టేస్టీగా ఉందనిపిస్తుంది ఎందుకో. అందుకనేసి మొత్తం అన్నీ ఒకే రోజు కాగబెట్టాను. ఫస్ట్ ఒకరోజు కాగబెట్టానంటే పిల్లలకి పోసేసి మేము పొద్దున సాయంత్రం టీ పెట్టేసుకొని మిగిలిన తోడు పెడతాను. మళ్ళీ నెక్స్ట్ డేకి ఇంకొక ప్యాకెట్ యూజ్ చేస్తాను అనమాట.
టిఫిన్ తెచ్చుకుంటారా బయట?
అట్లుంటుంది మొత్తానికైతే. ఇది టమాటో కట్ చేస్తున్నాను. ఆల్రెడీ పిండి తడిపి పెట్టేశాను పూరీ కోసం అనేసి. ఇక్కడ టమాటో చట్నీ చేస్తున్నాను. పూరీ కర్రీ చేస్తా అంటే వీళ్ళు ఎక్కువ ఇష్టంగా తినరు, ఎందుకో నచ్చదు మా వాళ్ళకి. పూరీలోకి అయితే టీ కానీ చపాతీ అయినా టీ కానీ టమాటా పచ్చడి, లేకపోతే నాన్ వెజ్ ఉంటే నాన్ వెజ్లో తినేస్తారు. కానీ బొంబాయి చట్నీ అంటే అంత ఇష్టంగా తినరు. మా వారికి ఇష్టంగానే ఒక్కళ్ళ కోసం ఏం చేస్తాం మేము అందరం ఇది తింటే, నాకు కూడా ఇష్టం ఉండదు బొంబాయి చట్నీ. ఈ టమాటా పచ్చడి అయితేనే ఇష్టంగా తింటాము. ఇంకా మేము ముగ్గురం ఇదే తింటాం కాబట్టి మా ఆయన కూడా వద్దన్నారు, మీకు కొంచెం చేయనా అంటే ఇంకా నాకు ఒక్కడికి ఎందుకనేసి వద్దన్నారు. అందుకే టమాటా చట్నీ చేస్తున్నాను. పూరి అయితే చేసేసాను అనమాట. మిరపకాయలు కూడా ఫ్రై చేశాను. కొంచెం దీంట్లో చింతపండు వేయలేదు, అందుకే మిరపకాయలు కొంచెం తక్కువగా వేశాను. ఇదంతా కారంగా కూడా ఏం లేవు, నార్మల్గా ఉన్నాయి. మరీ స్పైసీగా లేవు, మరీ అంత చప్పగాను లేవన్నమాట. దాంట్లోనే టమాటా వేసాను. రైస్ రైస్లోకి అయితే మాత్రం పచ్చిమిరపకాయలు జీలకర్ర సపరేట్గా వేయించి తీసేసి టమాటో కొంచెం చింతపండు ఉప్పు వేసి ఉడికించి కొంచెం కొత్తిమీర వేసి ఉడికిస్తాము. ఇది చట్నీ కాబట్టి ఇంకా టిఫిన్స్లోకి అయితే అన్నీ ఒకేసారి వేస్తాను. ఎల్లిగడ్డ, కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు, టమాటోలు ఇవన్నీ వేసి సాల్ట్ వేసేసి కలిపి మూత పెట్టి కొంచెం సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్లో కానీ పెట్టేసి ఉడికిస్తే మెత్తగా అయిన తర్వాత కాస్త చల్లారినాక గ్రైండ్ చేసుకుంటే మనకి టిఫిన్స్లోకి టమాటో పచ్చడి రెడీ అయిపోయినట్టు. ఇంకా మీకు మంచి హోటల్ స్టైల్లో కావాలంటే ఆ మిరపకాయలు వాటర్లో ఉడికించేసి నూనె లేకుండా టమాటాలు ఒకటి మగ్గించేసుకుంటే చాలా బాగుంటుంది.
ట్రై చేయండి ఒకసారి. నేను ఆల్రెడీ పునుగులు చేసినప్పుడు మీకు ఆ చట్నీ కూడా చేసి చూపించాను, ఎందుకంటే నేను చూసాను అనమాట హోటల్లో నీళ్ళల్లో ఉడికిచ్చేసి తీశారు, పల్లీలు మాత్రం నూనెలో వేయించారు. అదొక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. మిరపకాయలు బాగా ఇట్లా లావుగా అయిపోయి దాంట్లో వాటర్ వీళ్ళు బాగా ఉడుకుతాయి, కొంచెం ఘాటుగా కూడా ఉంటుంది అనమాట ఆ పచ్చడి. కొంచెం వేసినా సరిపోయిద్ది, కొంచెం లూజ్గా అవుతుంది, వాటర్ ఉంటాయి కదా దాంట్లో. మనకి హోటల్లో వేసేది ఎలా ఉంటుంది, కొంచెం జోరుగా లూజ్గా ఉంటుంది అనమాట చట్నీ, అలా ఉంటుంది. ఇంకా చట్నీ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత పిండి అయితే మిక్స్ చేశాను. గోధుమ పిండి ఎక్కువగా వాడొద్దు అంటున్నారు, ఎందుకు ఏ మైదా వాడొద్దన్నారు, గోధుమ పిండి అడ అరగడానికి చాలా టైం పడుతుంది తినొద్దు అంటున్నారు, రైస్ అసలు తినొద్దు అంటున్నారు. ఏం తినాలో ఏం అర్థం కావట్లేదు. రైస్ వద్దు, గోధుమ ఇంతకుముందే మైదా వద్దని చాలా వరకు పునుగులు అవన్నీ తగ్గించేసాము. రైస్ కూడా మానేసి ఒక పూట ఒక పూట చపాతీ చేస్తుంటే ఈ పిండి కూడా గోధుమ పిండి కూడా అరగదు నైట్ టైంలో గోధుమ పిండి తినే వాళ్ళకి అని మనకు వచ్చిన సోషల్ మీడియాలో ఏదో ఒకటి చెప్తానే ఉంటారు. ఏది తిందామని స్టార్ట్ చేసే సరే సరికి అది తినొద్దని తినకుండా అయిపోతుంది అనమాట. భయం, టెన్షన్ మెయిన్ అట్లుంటుంది. ఆకుకూరలు తింటేనేమో ఏదో స్ప్రే చేసినట్టుగా చేసేసి షార్ట్ వీడియోలో చూశాను నేను. వాటర్ స్ప్రే చేయంగానే ఏదో లిక్విడ్ అది చేయంగానే ఏదో విచ్చుకున్నట్టుగా పూలు ఇచ్చుకున్నట్టుగా ఆకుకూర వాడిపోయిన ఆకుకూర ఇచ్చుకుంటుంది. ఎంత మందు ఎంత పవర్ ఉంటే దాంట్లో అంత ఫ్రెష్గా అవ్వాలని అట్లా అవుతుందన్నమాట. అయినా సరే మనం ఏదున్నా మనం తినాల్సింది తినాల్సిందే, చెయ్యాల్సిందే. ఇంకా టీ మాత్రం ఇంక ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి వేడి వేడి పొగలు పొగలు కక్కే టీ. ఇంకా వేరే కప్స్ తీసుకొచ్చాం కదా, అవన్నీ గిన్నెలలో ఉన్నాయి, ఇంకా కడగలేదు, రాలేదు మాకు గిన్నెలు ఆవిడ బయట పెట్టేసాము, అందుకే పాత కప్లోనే పోసుకున్నారు. ఇది ఇదేమో పూరి పిండి కూడా మిక్స్ చేశాను. చపాతీ, పూరి, పుల్కా అంటే ఒక్కొక్కటి ఒకటే పిండి యూజ్ చేస్తాం కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కలా కలపాలన్నమాట. చపాతీకి అయితే సాఫ్ట్గా కలుపుకోవాలి, పూరి కాబట్టి కొంచెం గట్టిగా కలిపాను. పుల్కాకు కూడా సెమీ సాఫ్ట్గా ఉండాలి, అది కూడా స్టవ్ మీద పెట్టి కాల్చొద్దు, డైరెక్ట్ క్యాన్సర్ వస్తుంది అంటున్నారు. హోటల్లో తినొద్దు మంచిది కాదు అని. ఎవ్రీ మంత్ ఒకటే ఆయిల్ యూజ్ చేయొద్దు, డిఫరెంట్ డిఫరెంట్ ఆయిల్స్ చేంజ్ చేస్తూ ఉండాలి, ఒకటే చేయకూడదు, ఫ్యాట్ వచ్చేస్తుంది హార్ట్కి అని. చూసారు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో, తినేదే కొంచెము దాంట్లో ఇన్ని. ఇంకేం చేయాలంటే ఆకుకూరలు కూరగాయలు మనమే పండించేసుకొని అవే వండుకొని తినాలి. బ్రెడ్ తినొద్దు, పాలు తాగుదామంటే డాక్టర్స్ కూడా పాలలో ఏముంది, పాలు ఏముండదు పెద్దగా. నేను చూడండి ఎట్లా చేశాను, తొందర తొందరగా చేసినప్పుడు అలా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇది మాత్రం మంచిగా చేశాను, వీడియో షూట్ చేసేటప్పుడే ఇట్లా ఇట్లా వస్తుంది షేప్. మెయిన్ ఏంటంటే నాకు నూనెతో రుద్దడం రాదు, చపాతీ కానీ పూరి కానీ. పిండితోనైతేనే ఫాస్ట్గా వస్తుంది మంచిగా. ఏమవుతుందంటే ఇది రౌండ్గా వస్తుంది అనమాట.
కాకపోతే పిండితో రుద్దితే పూరి ఆయిల్ అంతా వేస్ట్ అయిపోద్ది. నేను ఒక రెండు సార్లు ఫ్రై చేస్తాను ఆయిల్. ఒకటి రెండు సార్లు ఫ్రై చేసిన తర్వాత అన్ని కర్రీలోకి యూజ్ చేస్తాను. ఎక్కువగా వెయ్యను డీప్ ఫ్రై చేసినా సరే. కొంచెం కొంచెంగా చిన్న చిన్న కడాయిలే ఉంటాయి మ్యాక్సిమం నా దగ్గర, ఒకటే పెద్దది ఉంటుంది. డీప్ ఫ్రై చేయాలంటే కంపల్సరీ చిన్న కడాయిలోనే వేస్తాను. పునుగులు కూడా గారెలు కూడా ఈ మధ్య అంటే కొంచెం చిన్న చిన్న వాటిలోనే వేస్తున్నాను అనమాట. చలికాలం ఏంటో వేడి ముట్టుకున్న పూరి ముట్టుకున్న ఏది ముట్టుకున్న ప్యాన్ పై నుంచి చేతులు కాలట్లేదు అనమాట, వెచ్చగా ఉంటున్నాయి. మొత్తానికైతే పూరి అయితే ఇలా చేసేసాము. డైలీ నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఇలాగే సౌండ్స్ వస్తాయండి. ఇదే టైంకి నాకు పని అయిపోయి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఉంటుంది. ముందేమో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఆ మిషన్ వర్క్ అదంతా జరుగుతుంది, సౌండ్ వెనకేం బట్టల సౌండ్ వస్తుంది. నైట్ చెప్దామంటేనో నేను మార్నింగ్ వీడియో షూట్ చేసింది నైట్ చెప్పడానికి అవ్వదు. నైట్ రెండో వీడియో కూడా పెట్టాక ఈవినింగ్ వ్లాగ్స్ పెట్టట్లేదు ఏంటి అంటున్నారు. నాకు కుదరట్లేదు, కొంచెం వేరే పనిలో ఉండి. తప్పకుండా ట్రై చేస్తాను ఈవినింగ్ కూడా పెట్టడానికి. కాకపోతే అస్సలు కుదరట్లేదు. మా పిల్లలు వచ్చిన తర్వాత ఈవినింగ్ షూట్ చేయడానికి అస్సలు అవ్వదు. ఎందుకంటే వాళ్ళు రాగానే హోంవర్క్ చేయించడం, స్నాక్స్ పెట్టడం, మళ్ళీ ఇంట్లో వంట చేసుకోవడం నైట్కి. మళ్ళీ పిల్లలు లేటుగా పడుకున్నారనుకోండి, లేటుగా వస్తే నేను లేటుగా వంట చేస్తే లేటుగా తినడం, లేటుగా హోంవర్క్ చేయించడం, లేటుగా పడుకోవడం, మళ్ళీ పొద్దున్న లేటుగా లేవడం అవుతుంది. అసలు మాకు బస్సు కాబట్టి ఇంకా అది మిస్ అయిందంటే ఇంకా మా వారు వెళ్ళి దింపి రావాలి. ఇంతవరకు అయితే ఒక్కసారి కూడా ఆయన మధ్యలో ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు తీసుకొచ్చారు కానీ స్కూల్ నుండి దింపడం మాత్రం కరెక్ట్ టైం. కాకపోతే బస్సు ఒక నిమిషం రెండు నిమిషాలు వెయిట్ చేసేది. దీవెన జడలు ఉన్నాయి కాబట్టి దీవెన కొంచెం లేట్ అవుతుంది. ఏదైనా సరిగ్గా రాకపోయినా సరే మళ్ళీ ఇప్పి మళ్ళీ వేయించుకుంటుంది అనమాట. కొంచెం ఆ విషయంలో మాత్రం లేట్ అవుతుంది కానీ ఇంకా ఏ విషయంలో అవ్వదు. వంట కూడా నేను లేవంగానే టిఫిను లంచ్ బాక్స్ అన్నీ రెడీ చేసిన తర్వాత మా పిల్లల్ని లేపుతాను. ఇంకా చలికి కాబట్టి ఇంకా కొంచెం లేటుగా లేపుతున్నాను. అందరూ అదే కామెంట్ చేస్తున్నారు, అవును నాకు అస్సలు లేవబుద్ధి అవ్వట్లేదు లేవడానికి అని. చూడండి ఇవన్నీ నాకు ప్రమోషన్ శారీస్. ఆల్రెడీ మీరు ఇండియన్ ఫ్యామిలీ కుకింగ్ ఛానల్లో చూసే ఉన్నారు, అడుగుతున్నారు కదా. ఇదేమో మిర్రర్స్, అంటే ఏ శారీ ఎవరు ఇచ్చారనేది చాలా మంత్స్ అయిపోయింది కదా, నాకు గుర్తు లేదు. ఒకటేమో వివికా కలెక్షన్స్ ఒకటి పర్పుల్ అండ్ వైట్, ఇంకోటేమో మోక్షి ఫ్యాషన్స్, ఇంకోటేమో మోక్షిత శిరీష, ఇంకోటేమో చిన్నం కలెక్షన్స్, ఇంకా చాలా ఉన్నాయి. దాంట్లో నాకైతే సరిగ్గా గుర్తులేవండి. ఇంకా ఇంకేదో ఉంది, బ్లాక్ శారీనా, ఇంకో పర్పుల్ నా దగ్గర ఇంకో కనకాంబరం కలర్ ఒకటి ఉంది, అదొక శాండ్విచ్ ట్రెండ్స్ అని, క్లోజెట్ శాండ్విచ్ క్లోజెట్ అని. ఇదేమో ఇంకా నారాయణపేట శారీస్ ఏమో హైదరాబాద్లో కూకట్పల్లిలో మనం ఇషాంక ఫ్యాషన్స్ అని అక్కడ తీసుకున్నాము. ఈ పర్పుల్ శారీ ఏమో సాయి కలెక్షన్స్ దగ్గర తీసుకున్నాము. ఇదేమో ఎవరో ఇచ్చారండి, ఇది తీసుకొని కూడా వన్ ఇయర్ అయింది, సరిగ్గా గుర్తులేదు నాకు. ఇది వచ్చేసి she needs అనమాట, కూకట్పల్లిలో she needs.
ఇదేమో ఇషాంకా ఫ్యాషన్స్, వాళ్ళే శారీ ఇచ్చి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేసి ఇచ్చారు. చాలా బాగుంటుంది, చాలా కంఫర్ట్గా. ఇదేమో వివికా కలెక్షన్స్, ఆల్రెడీ మీకు ఒకసారి చూపించాము. కొన్ని కొన్ని అయితే నోటెడ్ లేవు, కొన్ని కొన్ని ఏమో నోటెడ్ ఉన్నాయన్నమాట. ఇలా చాలా ఉన్నాయి. Akira collections, Vivika collections, Sandwich closet, Chinnam collections, Mokshi fashion, Mokshitha Sirisha, ఇంకా ఏదో ఉందండి గుర్తు రావట్లేదు టైంకి. ఓకేనా, అయిపోయిందనమాట. ఇంతవరకు ఇవి నా శారీస్. మొత్తం అయితే ఎన్నో ఉన్నాయండి. మా అత్తయ్యకి ఈ శారీ నచ్చిందంట, మెత్తగా ఉంది అని. ఇన్ని చీరలు ఇచ్చారా, ఎట్లా ఇచ్చారా, ఎట్లా పంపిస్తారు, మీకు ఇన్ని డౌట్లు ఉన్నాయి.
బరువు ఉంటుంది, రియల్ మిర్రర్ కోసుకపోతుంది మంచిగా.
అమ్మ ఈ చీర ఎట్ట కట్టుకుంటారు మిర్రర్ శారీస్ అని అంటుంది. కాకపోతే కట్టుకుంటే చాలా బాగుంటుంది, అది ఏం గుచ్చుకోదు. రియల్ మిర్రర్ వచ్చాయంటే చూస్తున్నారనమాట అన్నీ. ఇంకా అన్నీ ఫోల్డ్ చేసుకొని మడత పెట్టేసి ఐరన్కి వచ్చినవి ఇవి అన్నీ కలిపేసి పెట్టేసాను. ఇంకొక టూ శారీస్ ఉన్నాయి ఐరన్ దగ్గర, అవి కూడా తీసుకొచ్చుకొని బీరువాలో పెట్టేసుకోవాలన్నమాట. మీరు అడిగారు కదా, ఈ శారీస్ అయితే వచ్చాయన్నమాట. మొత్తం ఏంటంటే ఒక ఎయిట్ ఏమో ఉన్నాయనుకుంటా, ఎయిట్ నైన్ ఉన్నాయి. ఇంకొక రెండు అటు ఇటు అవ్వచ్చు, కానీ ఎగ్జాక్ట్గా అయితే నాకు గుర్తులేదు. ఇదనమాట ఈరోజు మన వీడియో. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you so much. ఇది తిరుపతి వెళ్ళినప్పుడు కట్టుకున్నాం, బాగా గుర్తుంది నాకు, రోజా మేడం వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. ఇంకొకసారి ఏమో పెట్టుబడి శారీస్ ఉన్నాయి నాకు, ఎవరెవరు ఏమేమి పెట్టారు అనేసి, అది కూడా వీడియో షూట్ చేసి పెడతాను చూడండి. Okay, thank you. ఇన్ని చీరలు ఉన్నాయి, పెట్టడానికి ప్లేస్ ఉండదు బీరువాలో. ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అక్కడ కూర్చొని ఆలోచిస్తూ ఉంటాం అనమాట ఏం కట్టుకోవాలా అని. నిజంగానే జోక్స్ కరెక్టే అవుతాయి అనమాట ఒక్కోసారి ఆడవాళ్ళ మీద వేసేవి.